ఈ టీ బ్యాగులు ఉంటాయి కదా, చాలా స్టైలిష్గా తాగుతాం పొద్దున్నే లేచి గ్రీన్ టీ పేరిట లేదా ఇతరత్ర రకరకాలు. ఆ టీ బ్యాగుల్లో కూడా ఈ సూక్ష్మమైనటువంటి ప్లాస్టిక్స్ ఉన్నాయంట. అవి ఈ వేడి నీళ్లలో పడడం ద్వారా అవి కరిగిపోతూ ఉన్నాయి. కరిగి ఎక్కడికి వెళ్తున్నాయి? శరీరంలోకి వెళ్తున్నాయి. శరీరంలోకి వెళ్ళటం వల్ల రకరకాలైనటువంటి రోగాలు వస్తున్నాయని స్పానిష్ శాస్త్రవేత్తలు వెలుగులోకి తెచ్చారంట. ఒక రకంగా చూసుకోవాలంటే ప్లాస్టిక్కి దూరంగా మానవుడు జీవితం అనేది గడపలేకపోతూ ఉన్నాడు. ఎక్కడో ఒక చోట దాన్ని తట్టు పట్టుకోవాల్సిందే, ఎంతో కొంత భాగం దాన్ని శరీరంలోకి ఎక్కించాల్సిందే. తద్వారా ఇమీడియట్గా కాకపోయినా కొంత లాంగ్ రన్లో దానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఈ పాయింట్ ఏంటంటే భవిష్యత్తు తరాల ఆరోగ్యానికి పెద్ద ముప్పుగా శాస్త్రవేత్తలు చెప్పారు. ఇది మైక్రో నానో ప్లాస్టిక్ కాలుష్యానికి ఆహార ప్యాకింగ్ అనేది ఒక ప్రధాన కారణం. నిజంగానే అసలు ఈ ఆహార ప్యాకింగ్ లాంగ్ అంటే ఒక ఆరు సం ఆరు నెలలు సంవత్సరం పాటు కూడా స్టోరేజ్ ఉండేలాగా, ఆ కెపాసిటీ ఉండేలాగా దాంట్లో కొంత రకరకాల కెమికల్స్ కలుపుతారు. ఇదంతా తీసుకొచ్చి మళ్ళీ ప్లాస్టిక్లో దాన్ని సేవ్ చేస్తారు, దాన్ని ప్యాక్ చేస్తారు. వెరసి అది రుచికరమైన ఫుడ్ అయినప్పటికీ కూడా దాంట్లో భయంకరమైనటువంటి పదార్థాలు ఉంటున్నాయి. నైలాన్ సిక్స్, పాలీప్రొపలిన్ సెల్యులోజ్ ఇటువంటి పాలిమర్లతో తయారైనటువంటి కొన్ని టీ బ్యాగులపై పరిశోధనలు జరిపారంట. వీటి సాయంతో టీ కలిపేటప్పుడు భారీ స్థాయిలో ఈ నానో రేణువులు, పోగులు విడుదలైనట్లుగా గుర్తించారు. పాలీప్రొపలిన్ మిల్లీలీటర్కు నూట ఇరవై కోట్ల రేణువుల్ని విడుదల చేస్తోందంట. నూట ఇరవై కోట్ల రేణువుల్ని. వాటిని శరీరం డైజెస్ట్ చేస్తే ఓకే, బయటికి పంపిస్తే ఓకే, లేదంటే ఎక్కడన్నా ఉండిపోతే గడ్డల్లాగా బయటకు వస్తుంది. ఒక్కో రేణువు పరిమాణం సరాసరిన నూట ముప్పై ఆరు పాయింట్ ఏడు నానోమీటర్లుగా ఉంది. సెల్యులోజ్ ద్వారా మిల్లీలీటర్కు పదమూడు పాయింట్ ఐదు కోట్ల రేణువులు, నైలాన్ సిక్స్ ద్వారా ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల రేణువులు వెలువడుతున్నాయంట. ఈ ప్లాస్టిక్ రేణువులు మానవుల్లోని భిన్న రకాల పేగు కణాలలో ఉంచి పరిశీలించారు. వీటిలో మ్యూకస్ను ఉత్పత్తి చేసే కణాలు సూక్ష్మ నానో ప్లాస్టిక్లను ఎక్కువగా శోషించుకున్నట్లుగా తేలింది. అవి జన్యు పదార్థం ఉండే కణ కేంద్రంలోకి ప్రవేశిస్తున్నట్లుగా సరిపోయింది. ఏకంగా మన జన్యువుల మీదనే అటాక్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనివల్ల మానవ ఆరోగ్యంపై దీర్ఘకాలంలో పడే ప్రభావాన్ని వెలుగులోకి తీసుకురావడానికి మరిన్ని పరిశోధనలు అవసరమని శాస్త్రవేత్తలు తెలిపారు. ఓవరాల్గా సారాంశం ఏంటంటే వీలైనంత మనం ప్లాస్టిక్కి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే బ్యాచిలర్స్ చదువుకునే వాళ్ళు, ఇక్కడ హైదరాబాద్ ఉన్న వాళ్ళు, లేకపోతే ఎక్కడికెక్కడో బ్యాచిలర్స్ జీవితం అనుభవించే వాళ్ళు ఈ ప్లాస్టిక్ కవర్లలో కర్రీస్ తెచ్చుకుంటూ ఉంటాం మనం అందరం కూడా స్టైలిష్గా. సో అందులో భాగంగా చాలా చాలా నష్టపోతూ ఉంది ఆరోగ్యం. ఏం చేయాలంటే బాక్సులు మెయింటైన్ చేయడం, స్టీల్ బాక్సులు మెయింటైన్ చేయడం పర్వాలేదు, కొంచెం ఇబ్బంది అయినా సరే కొన్ని కొన్ని అలవాట్లను మార్చుకుంటే కనుక ఇలాంటి సవాళ్లను మనం అధిగమించవచ్చు. లేదు వాటికి లోబడ్డామా బతికినంతకాలం బతుకుతాం, ఏదో ఒక రోజు పోతాం అన్నట్లుగా ఉంటుంది జీవితం.